మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్లపై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. బనకచర్ల పాపం కేసీఆర్ దేనని విమర్శించారు. ఎనభై వేల పుస్తకాలు చదివానని చెప్పుకునే కేసీఆర్ కి చదువు ఉన్నా మతిలేదని ఎద్దేవా చేశారు. కేటీఆర్ కి అమెరికాతో పాటు ఇతర విషయాలు తెలుసు తప్ప కడెం ప్రాజెక్టు గురించి తెలియదని అన్నారు. తాము ఏసీ రూమ్లకు పరిమితం కాకుండా జనహితం కోసం పాదయాత్ర చేస్తున్నామని సీతక్క పేర్కొన్నారు.
పార్టీ పేదల పార్టీ. ఈ రోజు ఖానాపురం వస్తే గుర్తుకొచ్చేది కడెం ప్రాజెక్ట్. కానీ ఈ రోజు కడెం ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియకుండా పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిండు కేసీఆర్ కొడుకు. ఆయన ఒక మంత్రి. అమెరికా లేకుంటే ఇంకోటి ఇంకోటి అయితే ఆయనకు బాగా తెలుసు. కాబట్టి పేదల కడుపు తడిమి చూసి ఏ పేదలకి ఏం చేయాలి అని ఆలోచించేది ఒక్కటి కాంగ్రెస్ పార్టీనే. అది గుర్తు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై
ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణకు శనిలా దాపురించారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. రాష్ట్ర అభివృద్ధికి ఆయన అడ్డుపడుతున్నారని ఆరోపించారు. కేసీఆర్ కుటుంబం నాలుగు ముక్కలుగా విడిపోయిందని తెలిపారు. దోచుకున్న డబ్బును పంచుకోలేక అన్నాచెల్లెలు కొట్లాడుకుంటున్నారని కేటీఆర్ కవితలను ఉద్దేశించి అన్నారు. అధికారంలో ఉన్న జనం కోసం పాదయాత్ర చేస్తున్నామని మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు.
అధికారంలో ఉన్నాం, ఏసీలో కూర్చోవచ్చు, నడిచి మీతో మమేకం కావాలని, మీతో చేయి చేయి కలిపి నడవాలని, మీ ద్వారా రాష్ట్రంలోని గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు తెలుసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి తీరుతెన్నులు తెలుసుకోవాలని, తద్వారా మీ సంతోషాన్ని పంచుకోవాలని ఇలా జనహిత యాత్ర చేపట్టాం.
కుల సర్వే ద్వారా దేశ ప్రజానీకానికి ఒక రోల్ మోడల్ గా జరిగింది. శకునిలాగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి దీన్ని అడ్డు తగులుతా ఉన్నాడు. రిజర్వేషన్ సా
కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి నిలబెట్టుకుందని ఏఐసీసీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం దూరదృష్టితో పనిచేస్తుందని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వందకు పైగా సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వని వారిని జనం ఇంటికి పంపారని బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించారు. తన మాట రేవంత్ మాట ఒకటేనని మీనాక్షి నటరాజన్ స్పష్టం చేశారు.
यात्रा में आकर हम सबका उत्साह बढ़ाया, हम सबका मनोबल बढ़ाया। राजनीति में हमारे नेता राहुल गांधी जी ने हमें सिखाया और तेलंगाना में प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष जी ने तय किया कि हम जनहित पदयात्रा करेंगे। इतना प्यार आदिवासी परिवार और आदिवासियत के प्रति कांग्रेस का रहा है। जो राहुल जी आज पूरे देश में तेलंगाना मॉडल की बात करते हैं, वो तेलंगाना मॉडल प्यार का मॉडल है। जनहित पद।